హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక స్పయింగ్ అంశాన్ని నేను అనుభవ పాఠంగా నేర్చుకున్న దాన్ని మీతో పంచుకునేందుకు, దాన్ని కరెంట్ అఫైర్కి ఎలా అప్లికబుల్లో మీకు నా వివరణ నేర్చుకునేందుకు ఈ వీడియో సమర్పిస్తున్నానండి. ప్రస్తుతం మనం అందరం చూస్తున్నాం, వైఎస్ఆర్సిపి పార్టీ తరపున IT cell అంటే ఆ యూట్యూబర్లు నిన్ను, అలాగే తెదేపా కూటమి, చంబా కూటమి పరస్పరం ఒక ఇష్యూ గురించి వీళ్ళు అవునంటారు, వాళ్ళు కాదంటారు, లేదా వీళ్ళు కాదంటారు, వాళ్ళు అవునంటారు. ఇప్పుడు మద్యం కేసు జగనే చేశాడు, జగనే చేశాడు, బాబాయ్ గొడ్డలి జగనే చేశాడు, జగనే చేశాడని చంబా కూటమి అంటుంది. కాదు వాళ్ళు అవునంటారు, వైసీపీ అండ్ జగన్ కాదంటారు. అలాగే ఇదిగో దొంగ ఓట్లు, మద్య క్విడ్ ప్రో స్కిల్స్ స్కామ్ చంబా చేశాడు, వీళ్ళు వైఎస్ఆర్సీపీ జగన్ అవునంటారు, చంబా అండ్ కూటమి కాదంటారు. ఇది ఎలాంటిదంటే, నేను చంబాకి అలాగే మన్మోహన్ సింగ్ ఆ bar girl Antonio Maino alias Sonia కుర్చీ వ్యక్తి కదా అప్పటి ప్రభుత్వానికి. ఇప్పుడు ఇండి కూటమి అంటున్నారు, అప్పుడు యూపీఏనో ఎన్డీఏనో ఏదో ఆ కూటమిల పేర్లు నాకు పెద్ద కన్ఫ్యూజనే. ఆ మైనో కూటమి, ఇంకోవైపు మోడీ కూటమి, that's all. ఇది ఎన్డీఏ, అది యూపీఏ అనుకుంటాను. ఇప్పుడు దీని పేరు మారిపోయినట్లుంది, దాని పేరు ఇండి అని వాళ్ళు మార్చుకున్నట్టున్నారు. ఆ సదరు శాల్తీకి కలిపి కనీసం 100కి 1-2 తక్కువ కంప్లైంట్, 99 కంప్లైంట్స్ పెట్టానండి. జిల్లాల జడ్జీలకి, సూపరింటెండెంట్లకి, చివరికి ఐజీలకి, టాప్ మోస్ట్ పోలీస్ ఆఫీసర్లకి. ఎందుకంటే ఆర్గనైజ్డ్ హెరాస్మెంట్ ఎదుర్కొన్నాను నేను. నన్ను బ్రేక్ చేయడానికి మోడీ డ్రామోజీ చేసినటువంటిది పెట్టి పెట్టి ప్రతి దాంట్లో. అప్పుడు పోలీసులతో జరిగిన కాన్వర్జేషన్లో కూడా నాకు ఇది ఇంకింపబడింది. శ్రీశైలం సిఐ అయితే సిఐ ఎందుకు కంప్లైంట్ పెట్టావు, ఎందుకు ఎందుకు డ్రామోజీ మీద ఎందుకు కంప్లైంట్ పెట్టావు, అతను ఎందుకు అన్నప్పుడల్లా నేను తప్ప, అతడు ఎందుకు తప్ప, ఎందుకు తప్ప, కనీసం 10 మాటలు రిపీట్ చేసిన తర్వాత అప్పటికి వాళ్ళ ఎస్ఐ వచ్చి హెచ్చరిస్తే ఆ సిఐకి అర్థమయ్యి తగ్గి, అది కాదమ్మా అంటే ఇప్పటికీ మీరు ఆ కంప్లైంట్కి కట్టుబడి ఉన్నారా అన్నందుకోసం అడిగాను. నిజానికి నన్ను పోలీస్ పవర్తో భయపెట్టడానికి చేశాడు. నేను అన్నాను, అది కాదండి, ఇప్పుడు ఒక హత్య జరగడము, ఒక నేరము జరగడం చూస్తే సాక్షి అయ్యి వెళ్ళి కంప్లైంట్ చేయాలి, అది ప్రజల బాధ్యత అని చెప్తూ ఉంటారు కదా. అదే బాధ్యత ప్రకారం అతడి తప్పిదాలు చూశాను కాబట్టి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను, అందులో ఏమిటి తప్పుంది? మీరు అన్నట్టు ఇప్పటికీ కట్టుబడే ఉన్నాను నేను.
అని నేను 2007లో మార్చి 8న, 8నే ఎందుకు అంటూ డ్రమ్ముజిగాడు మర్నాడు పత్రికలో బాక్స్ కట్టి కూడా వేశాడు, ఏదో వాణిజ్య ప్రకటన. అలా 8 అండర్లైన్ చేస్తూ వాడు మాతో మర్మ భాష మాట్లాడతాడు. అప్పుడు ఆ పోలీసు సబార్డినేట్ ఏఎస్ఐయో లేకపోతే మామూలు కానిస్టేబుల్ అనుకుంటున్నాను, ఒకళ్ళిద్దరు కానిస్టేబుల్ పిల్లలు మా స్కూల్లో చదువుతూ ఉండేవాళ్ళ, గీతా పబ్లిక్ స్కూల్లో. అతడు నాతో, అది కాదమ్మా, మీరు అవునంటారు, మా వాళ్ళు కాదంటారు, మీరు చెప్పిన మీరు పెట్టిన అన్నింటికి ఆవిడకి పిచ్చి చేత ఆవిడ అందరితో తగవులు పెట్టుకుంటూ ఉంటుంది అంటూ పైకి రాసి పంపాడు. మీరు కంగారు పడకండి అని చెప్పారు. నేనెందుకు కంగారు పడతాను? చివరికి నా బిడ్డ భర్త నా బిడ్డ చనిపోయినప్పుడు నేను నా భర్త ఆత్మహత్యా ప్రయత్నం చేసి ఆయన దాటిపోయినాడు. అప్పుడు నన్ను గాంధీ హాస్పిటల్ నుండి ఎర్రగడ్డ ఆసుపత్రికి ఈమెకి పిచ్చి అంటూ సర్టిఫై చేసి మరీ తీసుకెళ్లారు. అనుకోపు, నన్ను మేధావిని అనుకున్నా నాకు పట్టదు, పిచ్చిది అనుకున్నా నాకు పట్టదు. నా వీడియోలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి స్పిరిచువల్, మరొకటి స్పయింగ్. స్పయింగ్ని కూడా నా స్పిరిచువాలిటీ గమ్యం ఆత్మ సాక్షాత్కారం పొందేందుకే వాడుతున్నాను నేను. ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం కూడా నా మోక్ష మార్గం. యాక్చువల్గా నేను ఆల్రెడీ టార్గెట్ రీచ్ అయిపోయాను, నా గమ్యం నేను రీచ్ అయిపోయాను, నాకేం ఫికర్ లేదు. కాకపోతే శరీరం ఉన్నంత కాలము ఈ యుద్ధాన్ని సామాన్యులకి, సామాన్యుల్లో అడుగంటి వారికి దాకా కూడా, నిరక్షరాస్యులకు కూడా, నెట్టు వాడకం తెలియని వాళ్ళకు కూడా ఇది అందాలి అన్న ప్రయత్నంతో నేను ఈ యుద్ధం యొక్క అన్ని కోణాల్ని నాకు ఈశ్వరుడిచ్చిన సత్తా మేరకు ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. సరిగ్గా నా అనుభవంలో ఉన్న విషయమే ఇప్పుడు YS Jagan and YSRCP versus Chamba కూటమి పులివెందుల ఎన్నిక అయితే ఇప్పుడు ట్రెండింగ్. అక్కడ మొత్తం జరిగింది దౌర్జన్యమే అని వీళ్ళంటారు. ఏం లేదు, అక్కడ ఎన్నికలు కొన్ని పదుల సంవత్సరాల తర్వాత ఇప్పుడు స్వేచ్ఛగా అక్కడి ఓటర్లు ఓటు వేశారని వాళ్ళంటారు. ఇది అవును వర్సెస్ కాదు అన్న స్ట్రాటజీ. ఇంకా దీని గురించి మరికొన్ని నిడివి తక్కువ వీడియోలుగా దీన్ని విభజిస్తున్నానండి. ఎందుకంటే ఈ అంశాలు రైట్ ఎక్స్పోజ్ అవ్వాలంటే ఒకే వీడియోలో పెట్టడం కాకుండా విభజించి పెడుతూ ఉన్నాను. విభజించి ప్రచారించడంలో భాగమే అవుగాక ఈ వైచిత్రి మీ అందరికీ ఆసక్తి గొలుపుతుంది అని ఆశిస్తూ హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్, ఇందులో ఉన్నటువంటి స్పయింగ్ కాంప్లెక్సిటీ మీకు చర్చనీయాంశము, ఆసక్తికరము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.